నేడు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయడం వల్ల దేశం అంతా కూడా మారుమోగిపోతుంది. అదే సందడి ఎన్నికల వరకు ఉంటుందా ఉండదా, లేదంటే ఆ, ప్రజారాజ్యం టైంలో జరిగినట్టుగా చిరంజీవి జరిగినట్టుగా ఆర్భాటాలు జరిగి ఓడిపోయే పరిస్థితి ఏర్పడుతుందా? దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఈరోజు ప్రజల్లో అవేర్నెస్ చాలా గొప్పగా వచ్చిందండి. అంతకుముందు ఒక కొన్ని ఛానల్స్కి మాత్రమే పరిమితం అయ్యి అవి చూపించిన కళ్ళతోటే జనాలు చూపించడం, ఆ వాటి చెవులతోటే జనాలు ఆలకించడం అంటూ జరిగింది. ఈ రోజు మీలాగే అనేక వాస్తవాలను వెలికి తీసే యూట్యూబ్ ఛానల్స్ కానీ ప్రైవేట్ ఛానల్స్ కానీ చాలా కోకోళ్ళలుగా రావడం జరిగింది. అవి నిజానిజాలు ప్రతి క్షణం కూడా ప్రతి సామాన్యులకి కూడా చేరవేస్తున్నాయి. అందులో భాగంగానే మీరు గమనిస్తూనే ఉంటారు, ఏ మనిషిని ఈ రోజు ఏ మనిషిని తట్టినా ఏ మనసును తట్టినా చెప్పేది ఒకటే మాట, పవన్ నామం పవన్ జపం. ఈ రోజు పిఠాపురం అంతా కూడా మారు మోగిపోతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఓటు ఎప్పుడు వేస్తామనే ఆత్రంతో చూస్తున్నారు ప్రతి ఒక్కడుని. ఇక ఆయన గెలుపు అనేది లిఖించబడి ఉంది. మెజార్టీ గురించే అంచనాలన్నీ కూడా
ఎంత ఎంత మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నారు?
లక్ష మెజార్టీ కన్ఫర్మ్ అండి. ఇంకా అక్కడి నుంచి పైన ఎంత అనే దానికోసం కూడా మేము కసరత్తు చేస్తున్నాం.
తెలుగుదేశం బీజేపీలు కూడా మీకు కలిసి వస్తున్నాయండి?
ఖచ్చితంగానండి. ఈ రోజు లక్ష మెజార్టీ మేము ధీమాగా చెప్తున్నాం అంటే వారి యొక్క సపోర్ట్ కూడా గణనీయమైంది. మామూలుగానే పవన్ ప్రభంజనంతో ఒక అరవై డెబ్బై వేలు సింగిల్ గా వెళ్ళిన కాటికి వచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు లక్ష దాటి మేము చెప్పగలుగుతున్నాం అంటే ఖచ్చితంగా అందులో ప్రముఖమైన పాత్ర టీడీపీ వారిది, మరియు బ్యాక్గ్రౌండ్ గా ఒక గాడ్ ఫాదర్ గా నడిపించే శక్తి ఆ మోదీ గారు తీసుకున్నారు. ఆయన ఫుల్ సపోర్ట్ ఇక్కడ నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి కూడా ఆ ఖచ్చితంగా చేస్తారనే అంశంతో ప్రతి ప్రజలు కూడా పవన్ వెంట నడడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు.
Thank you అండి. ఓకే.